ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, కొద్ది నిమిషములు మీ యొక్క పనులు చేసుకుంటూ దేవుని యొక్క మాటలు ఆలకించాలని మీకు మనవి చేస్తున్నామండి. మేమంతా కూడా మీకు సువార్తను ప్రకటించడానికి వచ్చామండి. ఏమిటి ఆ సువార్త అంటే, ఇది యేసుక్రీస్తు ప్రభు వారి గురించినటువంటి సువార్త మానం అండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనటువంటి సువార్తమానము నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తుందండి.
ప్రవహించే పాపము కడిగే మలినంబు తుడిచే, పాపము కడిగే మలినంబు తుడిచే ఆ ప్రశస్త రక్తమే. ప్రయాసపడి భారము మోయువారలు, ప్రయాసపడి భారము మోయువారలు, ప్రభుని చెంతకు పరుగిడి వేగ, ప్రభుని చెంతకు పరుగిడి వేగ, రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
ఇక్కడ చెప్దామా?
మీ దగ్గరికి ప్రేమపూర్వకముగా ప్రేమ సువార్త తీసుకొచ్చాము. ఆ సువార్త ఏమనగా, ప్రయాసపడి భారము మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని చెప్పి ప్రభును యేసుక్రీస్తు రక్షకుడు యేసుక్రీస్తు వారు ఎంతో ప్రేమతో అందరి సమస్త జనులారనగా లోకంలో ప్రతి ఒక్కరిని పిలుస్తూ ఉన్నాడు. ఎంతో పిలుస్తున్నాడు. మీరంతా కూడా ప్రయాసపడి భారం మోసుకుంటున్నారు, నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని అంటున్నాడు. నిజముగా ప్రేమ వలన ఈ లోకంలో ప్రతి మానవుడు, లోకంలో ప్రతి మానవుడు ఏదో ఒక సమస్య చేత, కుటుంబంలో ఏదో ఒక బాధ చేత, ఏదో రోగముల జబ్బుల చేత, ఏదో ఆర్థిక ఇబ్బందుల చేత, ఏదో సమస్యల చేత చాలా భారంతో బరువుతో జీవిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్యను తీర్చాలనంటే యేసు ప్రభు వారు పిలుస్తున్నారు. ప్రేమతో రెండు చేతులతో ఆపి నా దగ్గరకు వస్తే, నా మాటలు వింటే మీ హృదయంలో మా నా మాటలు అంటే మీకు సంతోష సమాధానాన్ని నెమ్మదిస్తానని చెప్పి ఎంతో ప్రేమతో పిలుస్తూ
శక్తిమంతుడు యేసే యేసు, రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవమును, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును, నేనే కాకింకెవ్వరు లేరని, నేనే కాకింకె.
నేనే మార్గం అంటే నీవు నరకానికి పోకోకుండా నిన్ను పరలోకానికి తీసుకుపోయే, స్వర్గానికి తీసుకుపోయే మార్గాన్ని నేనని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అంతేకాకుండా నేనే సత్యమునని అంటా ఉంది. మరి లోకమంతా కూడా అబద్ధం, ఈ లోకమంతా కూడా మాయ, ఈ లోకంలో ఉన్నదంతా కూడా వ్యర్థం, ఈ లోకమంతా లోకంలో ఉన్న ప్రతిదీ కూడా ఒక రోజు లయమైపోతుంది. మనము కూడా ఈ భూమిని విడిచిపెట్టి ప్రాణాలు కోల్పోయి ఉండవలసి వస్తుంది. ఆ సమయంలో ఆత్మ, దేవుడిచ్చినటువంటి ఒక ఆత్మ, నీవు క్రీస్తుని అంగీకరించి జీవిస్తే తండ్రి యొద్దకు పరలోక రాజ్యానికి చేరుతుంది, లేదా నిత్య నరకానికి వెళ్తుంది అనేటువంటి సత్యాన్ని తెలియజేసేటువంటి వాడు యేసుక్రీస్తు. నిన్ను పరలోక రాజ్యమునకు తీసుకొని పోయే శక్తి కలిగిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు. అదే రీతి ఆయన అంటా ఉన్నాడు, నేను జీవమును అంటా ఉన్నాడు. ఏంటంటే ఈ లోకంలో క్రీస్తుని అంగీకరించకుండా మనము ఈ మన ప్రాణాలను కోల్పోతే, ఈ లోక జీవిత యాత్రను ముగించుకుంటే మనము జీవాన్ని కోల్పోతాము. కనుక ఇది బ్రతుకున్నప్పుడే మనం క్రీస్తుని అంగీకరించాలి, బ్రతుకున్నప్పుడే సువార్తను నమ్మాలి. ఎందుకంటే మనిషికి పాపము నుండి విడుదల ఇచ్చే శక్తి ఇంకొక మనిషికి లేదు. పాపమును జయించి మరణాన్ని గెలిచి తిరిగి లేచి మీరు కూడా నన్ను అంగీకరిస్తే ఒక దినమున మీరు కూడా మరణాన్ని తిరిగి జయించేలాగా చేస్తానని చెప్పినటువంటి ఏకైక యేసుక్రీస్తు నామం మీ ఎదుట ఉంచబడింది. ఎందరైతే ఆయన నామమును అంగీకరిస్తారో వారు ఒక దినమున పరలోక రాజ్యములో ఆయనతో సహవాసం చేస్తారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీ కొరకే ఈ సువార్త, మీ రక్షణ కొరకే ఈ వార్త. ఎందరో ఇంకా క్రీస్తుని అంగీకరించుకోకుండా లోకమాయలో పడి లోకమే శాశ్వతం అనుకుంటున్న ఏ ఒక్కరైనా ఉన్న ఎడల మరి మీ అందరికీ ఇదే మా యొక్క ప్రేమపూర్వకమైనటువంటి సువార్త. యేసే మార్గం, యేసే సత్యం, యేసే పాపముల నుండి విడుదలనిచ్చేటువంటి ఏకైక దైవం. ఆయనలోనే నిత్య జీవము, ఆయనను నమ్ముకుంటేనే నిత్య రాజ్యము పరలోకమని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.
ప్రజలందరికీ ఈ సాయంకాల సమయంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తున్నాము. ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, కొద్ది నిమిషములు మీ యొక్క పనులు చేసుకుంటూ దేవుని యొక్క మాటలు ఆలకించాలని మీకు మనవి చేస్తున్నామండి. మేమంతా కూడా మీకు సువార్తను ప్రకటించడానికి వచ్చామండి. ఏమిటి ఆ సువార్త అంటే, ఇది యేసుక్రీస్తు ప్రభు వారి గురించినటువంటి సువార్తమానం అండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనటువంటి సువార్తమానము నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తుందండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి రావడం వలన, ఆయన ఈ లోకంలో జన్మించడం వలన ఇక్కడ ప్రజలందరికీ కూడా ఎంతో సంతోషకరమైనటువంటి వార్త అండి. ఎవరైనా ఒక గొప్పవారి ఇంట్లో పుడితే ఆ ఇంట్లో ఉన్నటువంటి వారికి మాత్రమే సంతోషం ఉంటుంది. లేదంటే ఒక గొప్పవారు బాగా డబ్బున్నటువంటి ఆస్తి పరులు ఉన్నటువంటి వారి ఇంట్లో పుడితే ఆ గ్రామంలోనో లేకపోతే ఆ మండలంలోనో ఆ జిల్లాలో మాత్రమే వారికి సంతోషం ఉంటుందండి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రావడం వలన, ఆయన ఈ లోకంలో జన్మించడం వలన ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎంతో సంతోషకరమైనటువంటి వార్త అండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు అందరికీ ప్రభువు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదు, కానీ ఆయన అందరికీ ప్రభువు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చే వారిని ఆయన ఎంత మాత్రము కూడా నేను త్రోసివేయను అని ప్రభు సెలవిస్తున్నాడండి. ఈ లోకంలో మనిషిని డబ్బును బట్టి ప్రేమించేవారు ఉంటారు, ఆస్తిని బట్టి ప్రేమించేవారు ఉంటారు, అందాన్ని బట్టి ప్రేమించేవారు ఉంటారు, అవసరాన్ని బట్టి ప్రేమించేవారు ఉంటారు. కానీ మన దగ్గర ఏది లేనప్పుడు నిన్ను ప్రేమించేవారు ఎవరు కూడా ఉండరండి. కానీ ఆయన మన నుండి ఏమి ఆశించుకోకుండా, ఆయన మన నుండి ఏది కూడా కోరుకోకుండా, ఆయన మనల్ని ప్రేమించడానికి మనం అర్హులం కాకపోయినప్పటికీ ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించాడండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అని వాక్యం సెలవిస్తుందండి. దేవుడు ఈ లోకాన్ని, లోకంలో ఉన్నటువంటి ప్రజలను, మనుషులందరినీ కూడా ప్రేమించి భూమి, సూర్యచంద్రుని, నక్షత్రములను, జీవరాశములను సమస్తమును కూడా మనిషి కోసము సృష్టించాడండి. మనిషి దేవుని మార్గంలో జీవించాలని, మంచి మార్గంలో ఉండాలని, దేవుని కొరకు జీవించాలని దేవుడు ఆశపడి మనిషిని ఈ లోకానికి పంపించి ఈ ఆయుస్సునిస్తే, మనిషి ఈ లోకంలో బ్రతికే కొంతకాలము, ఆ కొంతకాలంలో అరవై డెబ్బై సంవత్సరాలు ఈ లోకంలో అందరూ గొడవలు పడుతూ సమాధానం లేకుండా, సంతోషం లేకోకుండా అనేకమైనటువంటి ఘోరమైనటువంటి పాపాలు చేస్తున్నారండి. వ్యభిచారము, దొంగతనము, మత్సరము, ఈ విధంగా అనేకమైనటువంటి మనిషి యొక్క హృదయంలో నుంచి వచ్చి మనిషిని ఎంతో అపవిత్రపరుస్తున్నాయండి. కాబట్టి ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, మనుషులందరూ కూడా ఏదో ఒక విధంగా చూపుల ద్వారానో, మాటల ద్వారానో, ఆలోచనల ద్వారానో, క్రియల ద్వారానో ప్రతి మనిషి కూడా పాపము చేస్తూ ఉన్నాడు. నేను ఏ పాపము చేయలేదన్నటువంటి మనిషి భూమి మీద ఎవరు కూడా లేరండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనుషులందరూ కూడా పాపము చేశారు. అందుకే పాపం వలన వచ్చే జీతము మరణము, నిత్య నరకము అని సెలవిస్తుందండి. ఈ లోకము మనకి శాశ్వతం కాదండి. ఒకానొక దినమున ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సి వస్తుందండి. ఎందుకంటే ఈ లోకము అశాశ్వతమైనది, కేవలం కొంతకాలం మాత్రమే ఈ లోకంలో మంచి మార్గంలో ఉండాలని కుటుంబ సభ్యులతో, తల్లిదండ్రుల మధ్యన, భార్యాభర్తల మధ్యన, పిల్లల మధ్యన సంతోషంగా, సమాధానంగా మంచి మార్గంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ప్రతి మనిషి కూడా ఆ కుటుంబంలో సంతోషం లేకుండా, సమాధానం లేకుండా గొడవలు పడుతూ, అన్యాయం చేస్తూ, మోసం చేస్తూ, అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ ఈ విధంగా అనేక మంది చెడిపోయి పాడైపోయి ఆ మరణించిన తర్వాత ఈ పాపం వలన వచ్చే నిత్య నరకానికి వెళ్తున్నారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు ఆ అక్కడ అగ్నిగుండంలో ఎంతో వేదన పడాలి, ఎంతో శిక్ష అనుభవించాలండి. ఈ ఎండల కాల సమయంలో మనము ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, ఎండలకు తట్టుకోలేకపోతున్నారు. ఒక నలభై నలభై ఐదు డిగ్రీల ఎండకే తట్టుకోలేకపోతున్నారు.